Praise lord. దేవుని బిడ్డలారా, 107వ కీర్తన 19వ వచనము 20వ వచనము చదువుకొని మరి దావీదు గారు ఏ రీతిగా ప్రార్థన చేశాడు, మరి వారు ఏ రీతిగా శ్రమల నుంచి, కష్టాల నుంచి, బాధల నుంచి బయటకు వచ్చారో మరి నేర్చుకొని మనం కూడా ఆ రీతిగా ప్రార్థన చేద్దాం. మరి దావీదు గారి జీవితంలో ఏ శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా మొదటి స్థానం దేవుడికిచ్చి దేవుని సన్నిధానంలో కూర్చొని ఆయన ప్రార్థన చేసేవాడు. ప్రార్థన చేస్తూ ప్రార్థన ద్వారా జవాబును పొందుకునేవాడు. ప్రార్థన ద్వారా కష్టాల నుంచి విడుదల పొందాడు, శ్రమల నుంచి విడుదల పొందాడు, సమస్యల నుంచి విడుదల పొందాడు. మరి ఈనాడు నీవు కూడా ఏ కష్టమున్నా, శ్రమ ఉన్నా, బాధ ఉన్నా కూడా ప్రార్థన ద్వారా ఎప్పుడైతే నీవు నీ జీవితాన్ని ప్రారంభిస్తావో అప్పుడు దేవుడు నీ కష్టాల నుంచి, నీ బాధల నుంచి విడిపించి ఎటువంటి కష్టమైనా సరే, ఎటువంటి బాధ అయినా సరే, ఎటువంటి శ్రమ అయినా సరే ఆయన విడిపించుటకు సమర్థుడు, శక్తిమంతుడు అని మనకు అనేకమైన లేఖనాల్లో పరిశుద్ధమైన గ్రంథము బోధిస్తూ ఉంది. కాబట్టి 19, 20 వచనము ఈ రీతిగా రాస్తున్నాడు. కష్ట కాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి. చూసారా, కష్ట కాలమందు దేవుణ్ణి ఆశ్రయించారు. దేవుని దగ్గర కూర్చొని వారు బాధలు చెప్పుకున్నారు. ఈనాడు చాలామంది మనుషుల దగ్గర కూర్చొని వారు బాధలు చెప్పుకుంటున్నారు. చెప్పుకోవడం తప్పులేదు, కానీ మనిషి దగ్గర కూర్చొని నీ బాధ చెప్పుకుంటే అది తీరదు, పెరుగుతుంది. ఎందుకంటే మనుషులు బాధలు తీర్చలేరు. అందుకే యోబు తన స్నేహితులతో అంటాడు, మీరు బాధకే కర్తలు కానీ ఆదరణకు కర్తలు కారు అంటారు. అంటే బాధించేవారే, ఆదరించేవారు కారు. అందుకే దావీదు గారి జీవితంలో ఈ రీతిగా రాస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజల విషయంలో వారి కష్టం వచ్చినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టిరి. మొదటిది, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ప్రార్థనలో ఎంత శక్తి ఉంది, ప్రార్థన ఎంత త్వరగా జవాబిస్తుందో నీకు అర్థం కావాలి. రెండో చూడు, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించాడు. చూసారా, విడిపిస్తున్నాడు. ఎందుకంటే మనము ఆయన పిల్లలము, మనము ఆయన ప్రజలము.
మనము ఆయన వారము, ఆయన నమ్ముకున్నాం కాబట్టి యేసు క్రీస్తును నమ్ముకున్న నీవు కష్టం వచ్చినప్పుడు, నువ్వు మొరపెడుతున్నప్పుడు వెంటనే విడిపించే దేవుడు. పాపం నుంచి విడిపించాడు, నరకం నుంచి విడిపించాడు, అనేకమైన సమస్యల నుంచి, అన్నిటి నుంచి విడిపించిన దేవుడు నీ ఈ భూమి మీద వస్తున్న శ్రమ నుంచి విడిపించలేడా? ఒక్కసారి మీరు ఆలోచన చేయమని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. విడిపించే దేవుడు తర్వాత ఏం చేశాడంటే తన వాక్కును పంపి వారిని బాగు చేశాడు. చూసారా? అంటే తన యొక్క మాట, తన మాట పంపి ఏం చేశాడు? వెంటనే బాగు చేసినట్టుగా మనకు కనబడతా ఉంది. తర్వాత నాలుగోది, ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించాడు. ఏ గుంటలో పడ్డావు, ఏ శ్రమలో ఇరుక్కుపోయావు, ఏ బాధలో ఇరుక్కుపోయి కృంగిపోయి ఏడుస్తున్నావో దేవుడు చెప్తున్నాడు. ఏం చేస్తున్నాడంటే వారిని విడిపించెను అని మాట్లాడుతుంది. అంటే నిజంగా చూడు, విడిపించే దేవుడు, బాగు చేసే దేవుడు, గుంటలో ఉన్నా కూడా అక్కడి నుంచి లేవనెత్తే దేవుడని మనకు దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఇన్ని ఆధారాలు మనకున్నాయి, ఇన్ని ప్రూఫ్స్ మనకున్నాయి, అయినా కూడా విశ్వాసం నుంచి తొలగిపోతాం, టెన్షన్ పడతాం, బాధలు పడతాం, కృంగిపోతాం. ఇంత గొప్ప దేవుడిని కలిగిన మనం కష్టాలు వచ్చినప్పుడు ఎందుకు కృంగిపోతున్నాం? కష్టాలు వచ్చినప్పుడు ఎందుకు బాధపడుతూ ఏడుస్తున్నాం? ఆయన వైపు చూడరాదు. ఆయన వైపు చూస్తూ ఆయన మీద ఆధారపడితే ఎంత బాగుంటుంది. ఆయన ఇచ్చే సలహాలు, ఆయన ఇచ్చే ఆ యొక్క మన ఆదరణ ఎంత బాగుంటుందో ఇక్కడ చూడండి. అందుకే రెండు వచనాల్లో కష్టం వచ్చినప్పుడు వారు దేవునికే మొరపెట్టారు. అందుకే దేవుడు వారిని వెంటనే విడిపించాడు. మరి నీవు కూడా ఇలాంటి అలవాటు చేసుకుంటే, ఇలాంటి విధానం ఉంటే, ఇలాంటి ఆలోచన ఉంటే నీ కష్టాలన్నీ, నీ బాధలన్నీ, నీ శ్రమలన్నీ ఎక్కడుంటాయంటే పాదాల కింద చితకదొక్కేస్తాడు దేవుడు. వాటి నుంచి విడిపిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు, నిన్ను ఉన్నతమైన స్థితిలో పెడతాడు. నువ్వు ఎన్నడూ చూడని ఆశీర్వాదాలు చూడగలుగుతావు. అందుకే ఆయన నమ్ముకున్నావు, ఆయనను పూజిస్తున్నావు. ఆయన గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు. కాబట్టి మరి తీర్మానం చేసుకుందాం, దావీదు గారిలాగా, ఇశ్రాయేలు ప్రజల్లాగా మొరపెడుతూ మన కష్టాల నుంచి దేవుడు మనకు విడుదలిస్తాడు, బాగు చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ సమస్యలు త్వరగా పోతాయి. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం.
అయా ప్రభా, దావీదు గారు ఈ రీతిగా రాస్తూ కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి అన్నారు. నిజమే నాయన, మా జీవితంలో కష్టాలు ఉన్నప్పుడు నీకు మొరపెడుతూ మీ మీద ఆధారపడుతూ మీ వైపు చూడడానికి సహాయం చేయవలసిందిగా అడుగుతున్నాం. ఎటువంటి కష్టమైనా, ఎటువంటి శ్రమ అయినా, ఎటువంటి వ్యాధి అయినా నీవు విడిపించే దేవుడవు, శక్తిమంతుడవు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా అని మీకు పేరు. తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు విన్న వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. కష్టాల నుంచి విడిపించి అయా వారి జీవితాల్లో సంతోషం, ఆనందం అనుగ్రహించండి. వారు ఎన్నడూ చూడని ఆశీర్వాదాలు పొందుకోవడానికి సహాయం చేయమని అడుగుతున్నాం. తండ్రి, నీకు వందనాలు. ఇంకెంతమంది అయితే వినబోతున్నారో వారు కూడా తండ్రి ఎలాంటి కష్టాలు ఉన్నారు, అయా దుఃఖములో, వేదనలో, బాధలో ఉన్నారు, వారు కూడా విడుదల మీ నామంలో కలుగును గాకని అడుగుతున్నాం. మీ నామంలో అద్భుతం జరుగును గాకని అడుగుతున్నాం. తండ్రి, నీకు వందనాలు. అయా మీకు స్తోత్రాలు, మీకు స్తుతి కలుగును గాకని వేడుకుంటున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. మీరొక్కరే అద్భుతం చేయగలరు, మీరొక్కరే జవాబు ఇవ్వగలరు, మీరొక్కరే కష్టాలు తొలగించగలరు. మీరు కన్నీరు తుడిచే దేవుడు. తండ్రి, నీకు వందనాలు. అయా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా ఇళ్లలో ఉండి వ్యాధి బాధలతో బాధపడుతూ అయా డబ్బులు లేక కృంగిపోతున్న వారిని బాగు చేయండి, ముట్టండి, స్వస్థపరచండి. అయా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా దేశంలో గొప్ప ఉజ్జీవము రగులును గాక, మీ సువార్త విస్తరింపజేయను గాక, అనేక ఆత్మలు రక్షించబడును గాక అని అడుగుతున్నాం. సంఘాల్లో గొప్ప ఉజ్జీవం రగులును గాక అని అడుగుతున్నాం. తండ్రి, నీకు వందనాలు. అయా ప్రభా తండ్రి, క్రైస్తవులు ఐక్యత కలిగి ఉండే భాగ్యాన్ని ప్రసాదించండి. సేవకులలో ఐక్యత కలిగి ఉండే భాగ్యాన్ని ప్రసాదించు. కుటుంబాలలో ఐక్యత కలిగి ఉండే భాగ్యాన్ని ప్రసాదించు. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా మా ప్రార్థన విన్నందుకు మీకు వందనాలు, ప్రార్థన జవాబు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. మీ నామానికి మహిమ తెచ్చుకోమని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రము చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వించునుగాక.